చాలా గొప్ప అనుభవం అండి. ఆమె ఏది కావాలన్నా ఐదు గంటలు ఆరు గంటలు ధ్యానం చేసి శక్తిని సంపాదించుకొని ఆ యొక్క మాటని, ఆ సంకల్పాన్ని ఆ శక్తికి ఇచ్చేస్తుంది. ఆ శక్తి చూసుకుంటుందండి. ధ్యానానికి అంత శక్తి ఉందండి. అందుకని శివుడు ధ్యానం చేస్తాడు. శివుడు ఎందుకంటే ప్రతి ఒక్క దేవునికి సమస్య వస్తే శివుని దగ్గరికి వెళ్తారండి. అందుకని ధ్యానంలో కూర్చొని ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కొనుక్కుంటాడు, కనుక్కుంటాడు శివుడు. అందుకని మన దగ్గర ఏ సమస్య ఉన్నా ధ్యానమే పరిష్కారం చేస్తుందండి. ఇప్పుడు ఇక్కడ సింహం ఉంది కదా, ఏం తింటది? ఒక రెండు నిమిషాలు ఏం తింటది? మాంసాహారం. తర్వాత మీరు సింహం తినేటప్పుడు ఎప్పుడన్నా చూసిండ్రా? డిస్కవరీ ఛానల్లో ఉంటుంది, మనం డైరెక్ట్ చూడలేం కదా. డిస్కవరీ ఛానల్ అనే ఛానల్లో ప్రతి జంతువు వేటాడడాన్ని, తినేదాన్ని చూపిస్తారు. ఇప్పుడు మన ఊరిలో ఎలుకలు పెరిగిపోయినాయి అనుకోండి, ఎలుకల్ని తినడానికి దేన్ని సృష్టించిండు దేవుడు కదా? కదా. పిల్లి ఎక్కువైందనుకో, ఎవరిని సృష్టించిండు? కుక్క. అవునా కాదు? మీరు ఒక్కసారి గమనించండి, ఏది పెరిగిపోయినా తినడానికి ఒక జీవిని సృష్టించిండు. కొన్ని జీవులు మాత్రమే మాంసాహారం తింటాయి, ఇంకా కొన్ని జీవులు మాత్రం గడ్డిని తింటాయి. ఇప్పుడు ఏనుగు అన్నింటికంటే బలం ఎక్కువ, ఏం తింటదండి? ఏం తింటది? శాకాహారం. పండ్లు, చెరుకులు ఇవి అన్నీ తింటూ ఉంటాయి. కానీ మాంసం తింటదా? మరి గుర్రం అన్నింటికంటే ఎక్కువగా ఫాస్ట్గా ఏం తింటదండి? మాంసం తింటదా? ఈ రెండు చాలా ఇంపార్టెంట్ కదా. ఆవుని మనం పూజిస్తాం, అదేం తింటదండి? గడ్డి. లప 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 తినేసి వస్తుంది చేన్లల్లో. ఇంటికి వచ్చి ఏం చేస్తుంది? ఆ గడ్డినంతా బయటకు ఇక్కడికి తీసుకొని నెమరు వేస్తుంది. ఇక్కడ మీరందరూ ఏం చేయాలా? మేడం మేడం జ్ఞానం ఇచ్చేది ఇస్తున్నాని దన్న దన్న జ్ఞానం అంతా లోపలికి తీసుకొని ఇంటికి వెళ్ళి మేడం ఏం చెప్పింది? కళ్ళు మూయండి. మేడం ఏం చెప్పింది? అమ్మ ఒక అమ్మ వచ్చింది మన ఇంటికి, మన ఊరికి వచ్చింది, ఏం చెప్పింది? నెమరు వేయండి.
అందుకనే ఏ జీవి పెరిగిపోయినా తినడానికి ఇంకో జీవి ఉంది, కానీ నిన్ను తినమని చెప్పలే. మాంసాహారం చెడ్డది కాదు, అది మానవునికి చెడ్డది. చెడ్డదైతే ఇంకో జీవిని సృష్టించి దేవుడు ఎందుకు దానికి ఆహారంగా పెట్టిండండి? సింహము తినాల్సింది దాని ఆకారం చూడండి, కూరలు. కూరలు ఉన్నాయా లేదు ఇక్కడ? గోర్లు ఎలా ఉంటాయి? కుక్కని దొరకబట్టండి, పిల్లిని దొరకబట్టండి, ఒక నక్కని దొరకబట్టండి, ఒక పులిని, సింహాన్ని చూడండి, వాటి గోర్లు వాటికి కూరలు ఉంటాయి. కానీ సాధు జంతువులకి ఉండవండి. అవి మనలాగా దంతాలు ఉంటాయి. మింగి దడదన మింగి మళ్ళీ తీసి నములుకుంటుంది. అలాగే మనము కూడా ఒక సాధు జీవులము. మనకి కూరలు ఉన్నాయా బయటకి? గోర్లు పొడవుగా మనం పెంచుకుంటున్నాం. పెరిగిన కొద్ది ఏం చేయమని చెప్పిండ్రు మనల్ని కదా? అంటే ఇప్పుడు మీరు గమనించండి, పోషవ్వ ఎవరండి? ఈమెనే కాదా? ఈమెనేనా కాదా? ఈమె ఎవరు అసలు? పార్వతీదేవా కాదా? ఒక్క పార్వతేనా? కాదు. శివుడు, విష్ణువు, బ్రహ్మ ముగ్గురు కలిస్తే వచ్చిందే దుర్గాదేవి. మరి శివుడిలో అర్ధనా అర్ధనారీశ్వరుడు ఎవరండి? పార్వతి. పార్వతి వచ్చిందా లేదు ఇంట్లోకి? శివుడు వచ్చిందంటే పార్వతి వస్తుంది, విష్ణువు వచ్చిందంటే లక్ష్మి వస్తుంది, బ్రహ్మ వచ్చిందంటే ఇవన్నీ ఎనిమిది అయినాయా? ఎన్నైనాయి? ఆరైనాయి. చూడండి, ఈమె ఎన్ని రూపాలు ఎత్తిందండి. అందరి దేవతల ఆయుధాలు ఇచ్చిండ్లండి ఆమెకి, అన్ని చేతులు ఇచ్చిండ్లు ఆమెకి. మహిషాసుర మర్దిని చేయడానికి ఆమె ఎన్ని రోజులు యుద్ధం చేసింది? తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదవ రోజు గెలిచింది. అందుకే పదవ రోజు విజయ దశమి. విజయదశమి అంటే ఏంటండి? విజయాన్ని పొందిన రోజు. శ్రీరాముడు అదే రోజు విజయాన్ని సాధించిండు, అర్జునుడు, అలాగే అమ్మవారు. అందుకనే ఆ విజయదశమి రోజు కొత్త బట్టలు వేసుకోవడం కాదండి, మన లోపల కొత్త ధనం ఉండాలి. మనమేం కొత్త బట్టలు వేసుకొని అయిపోతున్నాం, కొత్త బట్టలు కొనకపోతే ఇంట్లో లొల్లి. అదండి విజయదశమి అంటే. నిన్న మా ఇంటిలో మేము వ్యవసాయమే చేస్తామండి. మా వర్కర్ అంటే మా జీతం అతనికి ఒక కూతురు ఉంది.
చక్కగా మాట్లాడుతుంది, ఎనిమిదవ తరగతి అవుతుంది. ఏం చదువుతున్నావు బిడ్డ అని ఇలా చక్కగా నడుచుకుంటూ మా ఇంటికి నడుచుకుంటూ తీసుకెళ్తున్నా తనని చేనులకి వెళ్ళి. దసరాకు డ్రెస్ తీసుకున్నావా అని అడిగిన, కొనిచ్చిండు మా డాడీ అని. కానీ ఆంటీ బతుకమ్మకి కొనలేడు అనమాట. అప్పుడు చెప్పిన, చూడమ్మా మీ నాన్న మా దగ్గర ఒక వర్కరు, పాపం ఆయన ఎండలో పనిచేస్తున్నాడు, ఒకసారి ఆలోచించు, దసరాకి చక్కగా డ్రెస్ కొన్నాడంటే సంతోషపడు, బతుకమ్మకి ఖచ్చితంగా ఒకటే తీరు డ్రెస్ వేసుకోవాలని.